అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణసుంఠలు సభా పూజ్యులైరి. సత్యవంతుల మాట జన విరోధం బాయే, వదరుబోతుల మాట వాసికెక్కే. ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్ట మానవులు వర్ధిష్ణులైరి. పక్షివాహనమా వంటి భిక్షుకులకు శక్తి లేదాయ ఇక నీవే చాటుమాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. ఆ ఓ విశ్వమానస విహారి, గొప్ప విద్యావేత్తలు అప్రయోజకులవుతున్నారు, మూర్ఖమతులు ముఖ్యులై పూజ్యులవుతున్నారు. గుణహీనుల మాటే చెల్లుతుంది. ధర్మాచార సంపన్నులు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. పిసినిగొట్టువారు శ్రీకి వారసులవుతున్నారు. మంచివారు రోగగ్రస్తులవుతున్నారు. దౌర్జన్యకారులు దర్జాగా బ్రతుకుతున్నారు. మా వంటి శక్తిహీనులకు ఓ పక్షివాహన, నీ పక్షమే మాకు రక్ష.